Care of Kancharapalem, Umamaheswara Ugra Roopasya లాంటి వినూత్న చిత్రాల్ని నిర్మించారు Praveena Paruchuri. నటిగా కూడా ఆకట్టుకున్నారు. ఇప్పుడు మెగాఫోన్ పట్టుకున్నారు ఆమె. ఆమె దర్శకత్వంలో వస్తున్న సినిమా kothapalli lo okappudu. ఇదొక గ్రామీణ కథ. తాజాగా ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. రామకృష్ణ ఓ లోకల్ రికార్డింగ్ డాన్సర్. సావిత్రి అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. ఒకరోజు సావిత్రి అతన్ని గడ్డివాము వద్ద కలవమని అడుగుతుంది. కానీ అక్కడికి వెళ్ళిన రామకృష్ణకి ఒక షాకింగ్ సీన్ అయితే కనిపిస్తుంది. తర్వాత ఏం జరిగిందనేది ఆసక్తికరం. మరి ఈ కథలో ఒక మిస్టీరియస్ ఎలిమెంట్ కూడా ఉంది. కామెడీ కథగా అనిపించిన కథనంలో బుల్లెట్ బండి గాల్లోకి లేచిపోవడం, అమ్మవారి పూనకాలు ఇవన్నీ కాస్త ఇంట్రెస్టింగ్ గానే ఉన్నాయి. Praveena Paruchuri చిన్న కథ అయినా కానీ ఏదో ఒక కొత్త పాయింటే పట్టుకుంది. ట్రైలర్ చూస్తే ఆ విషయం మనకి కంప్లీట్ గా అర్థమవుతుంది. ఇందులో ఆమె ఒక పాత్ర కూడా చేశారు. అన్నట్టు ఈ సినిమాను రానా ప్రజెంట్ చేస్తున్నారు. ఆయన ప్రాజెక్టులోకి వచ్చాడంటే ఖచ్చితంగా ఏదో ఒక యూనిక్నెస్ ఉంటుందనే నమ్మకం. మరి ఇందులో ఆ కొత్త పాయింట్ ఏంటనేది ఈ నెల 18న అయితే తెలుస్తోంది.